అలాగే పొన్నూరు శాసనసభ్యులు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారి ద్వారా కోర్టులకు సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాము. గౌరవ అతిథులు నరసరావుపేట
ఈ జత ప్రదర్శన తదుపరి చిన్నబాబు గారు,
జోహార్ నందమూరి తారక రామారావు గారు, జోహార్ ధూళిపాళ్ల వీరచౌదరి గారు, జోహార్ ధూళిపాళ్ల వీరచౌదరి గారు.
ఏడో జత వారు రెడీగా ఉండాలి.
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్ల యజమాని గారికి ధూళిపాళ్ల వీరచౌదరి మెమంటో, వీరచౌదరి మెమోరియల్ మెమంటోతో పాటు శాలువాతో ఎడ్ల యజమాని సత్కరించి, అలాగే పొన్నూరు శాసనసభ్యులు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారిని సాదరంగా కోర్టులోకి ఆహ్వానిస్తా ఉన్నాము.
జత యజమాని రావాలి బాబు, రెడీగా ఉండాలి. ముసలయ్య గిత్తం దగ్గర ఉండు, మనం జాగ్రత్తగా కాళ్ళ దగ్గర. అదేవిధంగా దానాకు ఉపయోగించే విధంగా గిన్నెలు రాబోయేవారు భవిష్యత్తులో ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు నిర్వహించినటువంటి పోటీల్లో మామిడి అందించారు. ఆ మామిడి ఫలాలు రాబోయే తరాల వారు ఈ కుటుంబ వారి కుటుంబ సభ్యులు, మనవలు మనవరాళ్ళు గుర్తుంచుకునే విధంగా మామిడి చెట్టు కూడా ఇస్తున్నారు.
ధన్యవాదాలు అండి లావు కృష్ణదేవరాయలు గారికి, అలాగే పొన్నూరు శాసనసభ్యులు నరేంద్ర కుమార్ గారికి. వీరు వేదిక మీద ఆశీర్వదించవలసిందిగా గౌరవంగా ఆహ్వానిస్తున్నాం సార్.
ముసలయ్య ముసలయ్య వెళ్ళి పట్టాలి, శ్రీకృష్ణదేవరాయలు గారికి పట్టాలి. ఓ thank you, thank you, thank you. Cash మాట బెదురుంది, క్యాష్ మాట.
ఓకేనండి, thank you. బాబు దూరంగా ఉన్న అందరూ కూడా క్రమశిక్షణ పాటించాలి. ప్రాంగణంలో ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు.
కోర్టులో మిగతా వారందరూ దయచేసి వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. కోర్టు ఆవరణలో ఎద్దుల తోలే వ్యక్తులు తప్ప మిగతా వాళ్ళు ఎవరు ఉండొద్దని దయచేసి అర్థం చేసుకోండి ప్లీజ్.
లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్.
బాబు అంటే కొంచెం వెనక్కి పెట్టుకోండి మీరు.
చెబుతానే ఉన్నారు ఛానల్ నాకు పెట్టుకోమని.
300 అడుగుల దూరాన్ని 39 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నది. బాబా టార్గెట్ కి దీనికి ఫెన్సింగ్ కి మధ్యలో ఎవరు ఉండకూడదు. గ్యాలరీకి ఏర్పాటు చేసి కూర్చోవడం అంటే ఎదురుగా ఉన్న వాళ్ళు కూర్చున్న వారు కనిపించదు. ఇక్కడ నుంచుంటే మీరు అట్లా నుంచోవద్దు. మీరు కూడా గ్యాలరీ మీద కూర్చోండి, పక్కగా కూర్చోండి. రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో DSR BULLS దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చంద్రలపాడు మండలం, NTR జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జతగా జీసస్ ఆశీస్సులతో బండి చిన్నబాబు గారు, కలకనూతల, పొదిలి మండలం, ప్రకాశం జిల్లా వారు. మీ జత రెడీగా ఉండాలి. ఓకే చెప్తాను, నేను వస్తున్నాను.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఈ జతకు 12 అడుగులు క్రాస్ ఉందండి. తోలిన రికార్డు నుంచి కొంత తగ్గించబడుతుంది. 12 అడుగులు క్రాస్ ఉంది. లైన్ దాటి బండ బయటకు వెళ్తే బయటకు వెళ్ళినటువంటి దూరాన్ని తగ్గించబడుతుంది. 12 అడుగులు క్రాస్ ఉందండి. తోలిన రికార్డు నుంచి కొంత తగ్గించబడుతుంది. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నది. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తుర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈరోజు ముఖ్య అతిథులుగా విచ్చేసిన రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రులు, అలాగే మా పొన్నూరు శాసన ధూళిపాళ నరేంద్ర కుమార్ గారికి అత్యంత సన్నిహితులు ఆత్మీయులు పయ్యావుల కేశవ్ గారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాము. ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ ఒంగోలు జాతి వృషభరాజుల బల ప్రదర్శన కార్యక్రమానికి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, NTR జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జత వారి బండి చిన్నబాబు గారు, సలకనూతల, పొదిలి మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఈరోజు ఈ కార్యక్రమానికి ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఆధ్వర్యంలో జరిగే ఒంగోలు జాతీయ స్థాయి వృషభరాజుల బల ప్రదర్శన కార్యక్రమానికి విచ్చేసిన మన నరేంద్ర కుమార్ గారికి అత్యంత సన్నిహితులు పయ్యావుల కేశవ్ గారికి హృదయపూర్వక ఆహ్వానం తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సిన్హా గారు, తుర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బండి చిన్నబాబు గారు, చిలకనూతల, పొదిలి మండలం, ప్రకాశం జిల్లా, మీ జత బయలుదేరి రావాలి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్.
రాధాకృష్ణ గారు నెక్స్ట్ జత రెడీగా ఉండమని.
ఓకేనండి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. దర్శి సాత్విక్ గారు, యశ్వంత్ సిన్హా గారు.
మహమ్మద్ రఫీ గారు thanks అండి.
ఏడో జత రావాలండి, త్వరగా ఏడో జత రావాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. గౌరవ మంత్రివర్యులు మీ జతకు మెమెంటో బహుకరణ వారి చేతుల మీదుగా అందజేయడం జరుగుతుంది. బహుకరిస్తారు. మీ జతను త్వరగా తీసుకురావాలి. బండి చిన్నబాబు గారు, సలకనూతల, పొదిలి మండలం, ప్రకాశం జిల్లా వారు. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తుర్లపాడు NTR జిల్లా వారి జత ప్రదర్శనలో. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
Swamy bro hi.
చిన్న Announcement అండి ఆర్గనైజింగ్ కమిటీ వారికి, ముఖ్యంగా గోరుమూడి నాగ చైతన్య గారికి. గ్యాలరీ 5000 మంది గ్యాలరీ ఫుల్ అయిపోయింది,
5 నిమిషాలు ఉన్నది.
కింద కొన్ని మ్యాట్లు చేసి ఏర్పాటు చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ రోజు భారీ సంఖ్యలో రైతు సోదరులు విచ్చేసారు తిలకించడానికి. ఆ మ్యాట్లు కింద వేయించవలసిందిగా కోరుతా ఉన్నాం. 5000 మంది గ్యాలరీ ఫుల్ అయిపోయింది, కింద ప్లేస్ లో మ్యాట్లు ఏర్పాటు చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. రైతు సోదరులు అందరూ కూడా నుంచుంటా ఉన్నారు, వారు కూర్చోటానికి మ్యాట్లు ఏర్పాటు చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
Swamy bro hi.
Darsi Satvik గారు, జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చంద్రలపాడు మండలం, NTR జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జత రావాలి. బండి చిన్నబాబు గారు, సలకనూతల, పొదిలి మండలం, ప్రకాశం జిల్లా. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 10 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 4 నిమిషముల ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఏడవ జత రావాలి.
సెక్యూరిటీ వారి విజ్ఞప్తి, రైతు సోదరుల్ని ఆ ఫెన్సింగ్ మీద పడకుండా ఎట్లా కూడా సర్దుకొని కూర్చోవలసిన కొంత గ్యాలరీలో మీకు తదుపరి ఏదో ఏర్పాటు చేస్తాము. దయచేసి కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ప్లీజ్.
3 నిమిషముల ఉన్నది. 3 నిమిషముల ఉన్నది. ఏడవ జత వారు రెడీగా ఉండాలి గేట్ దగ్గర. 2 నిమిషముల ఉన్నది. 2 నిమిషముల ఉన్నది. ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నారు. 4వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 13 అడుగుల దూరాన్ని లాగాలి. క్రాస్తో కలుపుకొని 12 అడుగుల క్రాస్ ఉందండి. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది. 4వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి 13 అడుగుల దూరాన్ని లాగాలి. 12 అడుగుల క్రాస్తో కలుపుతుంది. రేణుకా ఎల్లమ్మ ఆశీస్సులతో కార్తీక్ గారు, యశ్వంత్ సింహ గారు, తుర్లపాడు, చంద్రలపాడు మండలం NTR జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది.
నాలుగో స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మళ్ళా తిరిగి 13 అడుగుల దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది.
రాధాకృష్ణ గారు, ఆ జత వచ్చేలోపు మన ముఖ్య అతిథుల చేత ప్రసంగం రెండు సందేశాలు ఓకే.
కొనసాగించండి.
ఇప్పుడు ఈ రోజు మన అతిథులుగా విచ్చేసిన నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు కృష్ణదేవరాయలు గారు. కృష్ణదేవరాయలు గారు అంటే మన నియోజకవర్గంలో సంగం డైరీ డీడీసీ హాస్పిటల్ తర్వాత మరి విగ్రహ యూనివర్సిటీ ద్వారా అనేక మంది పేదవాళ్ళకు ఉపాధి కల్పిస్తున్న ఆ మహనీయులు ఇద్దరు కూడా మన స్టేజ్ నరేంద్ర కుమార్ గారు, కృష్ణదేవరాయలు గారు. అదేవిధంగా పయ్యావుల కేశవ్ గారు అంటే మా పొన్నూరు నియోజకవర్గం మా కుటుంబ సభ్యులే. ఈరోజు మా ధూళిపాళ వీరేంద్ర మెమోరియల్ వారి ఈ వృషభరాజుల బల ప్రదర్శన కార్యక్రమానికి విశేష ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయలు గారిని ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా ప్రార్థిస్తూ ఆహ్వానిస్తా ఉన్నాము.
ధూళిపాల వీరయ్య చౌదరి గారి మెమోరియల్ జాతీయ స్థాయి ఒంగోలు జాతి గిత్తల బల ప్రదర్శన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పయ్యావుల కేశవ్ గారికి, ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహిస్తున్న నరేంద్ర గారికి, అలాగే హరిబాబు గారికి, శ్రీనివాస్ గారికి, సాదర్ బాషా గారికి, వెంకటేశ్వర గారికి, మరో శ్రీనివాసరావు గారికి, వేదికపై ఉన్న ఇతర